గవర్నెన్స్ నౌ పదకొండవ PSU అవార్డులలో హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ రెండు ప్రతిష్టాత్మక అవార్డులను పొందింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు సున్నా రెండు ఐదున ఢిల్లీలో జరిగిన గవర్నెన్స్ నౌ పదకొండవ PSU అవార్డుల వేడుకలలో హిందుస్థాన్ షిప్యార్డ్ లిమిటెడ్ హెచ్ఎస్ఎల్ సముద్ర పరిశ్రమలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు మరోసారి హెచ్ఎస్ఎల్ గుర్తింపు పొందింది. గవర్నెన్స్ నౌ అవార్డులు దేశ పిఎస్యుల యొక్క ప్రతిభావంతమైన సహకారాన్ని గుర్తించాయి. వివిధ సంస్కరణలు, వ్యూహాత్మక విధానాలు మరియు వినూత్న ఇంజనీరింగ్ పరిష్కారాలను అమలు చేసినందుకు హెచ్ఎస్ఎల్లో director, strategic projects, C M D E Girideep Singh operations leadership అవార్డును అందుకున్నారు. షిప్ రిపేర్ మరియు సబ్మెరైన్ రీఫిట్ వ్యాపారంలో కార్యాచరణ నైపుణ్యాన్ని మెరుగుపరిచాయి. దీని ఫలితంగా గత కొన్ని సంవత్సరాలలో అన్ని రీఫిట్ ప్రాజెక్టులు సకాలంలో లేదా ముందుగానే పూర్తి చేయబడ్డాయి. శ్రీమతి నీలిమా బోని, సీనియర్ మేనేజర్, కార్పొరేట్ ప్లానింగ్ మరియు హెచ్ఎస్ఎల్ యొక్క ప్రో హెచ్ఎస్ఎల్ తరపున కమ్యూనికేషన్ అవుట్రీచ్ అవార్డును అందుకున్నారు. హెచ్ఎస్ఎల్ యొక్క విజిబిలిటీ, బ్రాండింగ్, డిజిటల్ ఫుట్ప్రింట్ మరియు గ్లోబల్ అవుట్రీచ్ను మెరుగుపరచడం కోసం గుర్తింపు పొందారు. హెచ్ఎస్ఎల్ ఇతర పిఎస్యు కేటగిరీలో మహారత్న, నవరత్న, మినీరత్న మరియు రాష్ట్ర పిఎస్యు కేటగిరీలకు చెందిన సంస్థలతో పాటు గౌరవనీయమైన రాష్ట్ర మంత్రి శ్రీ సతీష్ చంద్ర దూబే, బొగ్గు మంత్రిత్వ శాఖ, గనుల మంత్రిత్వ శాఖ మరియు హెచ్ఆర్డి మాజీ సహాయ మంత్రి శ్రీ సత్యపాల్ సింగ్ నుండి ఈ అవార్డులను అందుకున్నారు. ఈ ప్రశంసలు సముద్ర పరిశ్రమలో శ్రేష్టత, స్వావలంబన మరియు ఆవిష్కరణల పట్ల హెచ్ఎస్ఎల్ యొక్క తిరుగులేని నిబద్ధతను పునరుద్ఘాటించాయి, ప్రపంచవ్యాప్త విస్తరణను విస్తరిస్తాయి.
Just.